హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఈ మధ్య వాట్సాప్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. Congress Party ని, రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తుంది. సో చాలామంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు ఈ పాయింట్స్ కోసం. మరి ఇందులో నిజమేది, అబద్ధమేది, ఇదొక పొలిటికల్ ప్రాపగండానా అనే క్వశ్చన్స్ నుంచి ఫ్యాక్ట్ చెక్లో అడుగు పెట్టబోతున్నాం. చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్, టర్కీలో కాంగ్రెస్ కార్యాలయం అనేది ఫస్ట్ పాయింట్. ఇది టర్కీలో కాంగ్రెస్ ఆఫీస్ ఉంది అనేది ప్రచారం, ఇది నిజంగా అబద్ధం. Congress Party కి టర్కీలో ఎలాంటి అధికారిక కార్యాలయం అనేది లేదు. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అనేది ఒక ఎన్జిఓ లాంటి సంస్థ. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐల కోసం ఉంటుంది. కేవలం టర్కీలో మాత్రమే కాదు, అమెరికా, లండన్లో కూడా ఇలాంటి గ్రూప్స్ అనేవి ఉన్నాయి. దాన్ని తీసుకొని అంత మాత్రాన అది దేశ వ్యతిరేకత అయిపోతుందా, వ్యతిరేక కేంద్రం అయిపోతుందా? అయిపోదు. సో ఈ ఆరోపణ అనేది బేస్ లేంటిది. నెక్స్ట్, జార్జ్ సోరెన్ ఇంకా రహస్య సమావేశాల గురించి ఇది రెండవది. రాహుల్ గాంధీ జార్జ్ సోరెన్ని కలిశారనే విషయం మీద జార్జ్ సోరెన్ ఇండియన్ డెమోక్రసీ గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మాట 100% నిజం. కానీ రాహుల్ గాంధీ ఆయన్ని కలిసినట్టు ఇప్పటి వరకు ఎక్కడైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా? లేవు. ఆయన విదేశీ పర్యటనలో కలిసిన వ్యక్తుల ఫోటోలన్నీ కూడా పబ్లిక్ డొమైన్స్లో ఉన్నాయి. ఆధారాలు లేకుండా ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది కేవలం ఒక రాజకీయ విమర్శ మాత్రంగానే మనం చూడాలి. Next third point, Hamid Ansari మీద ఆరోపణలు. మాజీ ఉపరాష్ట్రపతి హమీద్ అన్సారీ ఆయన దేశానికి వ్యతిరేకంగా పనిచేశారు అని ఒక మాజీ రా ఆఫీసర్ ఎన్కే సూద్ ఆరోపించడం జరిగింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ ఆరోపణల మీద ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ విచారణ అనేది జరగలేదు. 2 సార్లు ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ క్లియరెన్స్ అనేది ఉంటుంది. ఒకవేళ ఆయన తప్పు చేస్తుంటే ప్రభుత్వం ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదు? సో ఇదొక వ్యక్తి చేసిన ఆరోపణ మాత్రమే, దానికి కూడా రుజువు ఎలాంటిది లేదు. So next point, Adani Ambani అనే పాయింట్ మీద రాహుల్ గాంధీ చేసే విమర్శలు. ఎస్, రాహుల్ గాంధీ అదానీ అంబానీల మీద ఎప్పుడు విమర్శలు చేస్తారు కదా, మరి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో వాళ్ళ ప్రాజెక్టులు ఎలా వస్తున్నాయి? ఇక్కడ ఒక పాయింట్ ఉంది. రాహుల్ గాంధీ విమర్శించేది మోనోపొలి గురించి, అంటే ఏకఛత్రాధిపత్యం గురించి మాట్లాడుతున్నారు. అన్ని కాంట్రాక్టులు ఒకే గ్రూప్కి వెళ్ళకూడదు అనే ఒక వాదన వినిపించారు. కానీ రాష్ట్రాల్లో పెట్టుబడుల విషయానికి వస్తే అది ఆ రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన విషయం కాబట్టి అక్కడ కాంట్రాక్ట్లు ఇస్తూ ఉంటారు. దీనిలో ఒక వేరియేషన్ ఉంది, ఒక వైరుధ్యం ఉంది, అది కనిపిస్తూనే ఉంది.
కానీ ఇది పాలసీకి సంబంధించిన విషయం. So next point, Hamas Bangladesh హిందువుల అంశం గురించి ఒకసారి చూస్తే హమాస్ చేసిన దాడులను CONGRESS అసలు ఖండించలేదనేది పాయింట్. ఖండించింది. Congress వర్కింగ్ కమిటీ CWC పాలస్తీనా ప్రజలకి మద్దతు ఇస్తూనే ఉంది. హమాస్ చేసిన హింసను తప్పుపట్టింది. అంతేకాదు, బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరిగినప్పుడు మల్లికార్జున ఖర్గే లాంటి నేతలు సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యారు. అయితే ఇక్కడ ఏదైతే రియాక్ట్ అయ్యారో అది సరిపోదనేది నెటిజన్ల అభిప్రాయం మాత్రమే. ఇక్కడ సపోర్ట్ చేయడం కంటే కూడా స్పందించడం తక్కువగా ఉంది అనే మాట అసలు పాయింట్. ఎందుకు సీరియస్ వార్నింగ్ ఇవ్వచ్చు కదా అనేది చాలామంది వాదన. సో ఈ అన్ని అంశాలు మీరు చూసారు కదా, సోషల్ మీడియాలో వచ్చే ప్రతిదీ నిజమైతే కాదు, అలాగని ప్రతిదీ అబద్ధం కూడా కాదు. కొన్ని రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రచారాలు, ఇంకొన్ని క్లారిటీ లేని ఆరోపణలు. ఏదైనా ఒకటి నమ్మాలి అంటే దానికి ముందు నిజ నిజాలు తెలుసుకోవడం అనేది మన బాధ్యత. సో ఈ ఫ్యాక్ట్ చెక్ వీడియో మీకు ఎలా అనిపించింది? ఇందులో తప్పులు మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా రైజ్ చేయండి. Thanks for watching.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.